అందరికీ నమస్కారాలు. ఈరోజు మాట్లాడబోయే అంశం ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు, శాసన మండలి సమావేశాలు 18వ తారీఖు నుంచి చాలా ఉధృతంగా జరుగుతున్నాయి. చాలా సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వం చర్చించడానికి, బిల్లులు పాస్ చేయడానికి ముందుకు వస్తుంది. ముఖ్యంగా వికలాంగుల సమస్యలపైన శాసన మండలిలో వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థులు ఇంతవరకు కొత్త పెన్షన్లు ఒక్కటైనా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిందా అని అడగడం జరిగింది. దానిపైన సెర్ప్ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ దానిపైన చెప్పిన కథే చెప్తూ సరైన సమాధానాన్ని శాసనమండలిలో ఇవ్వకపోవడం, సమాచారాన్ని ఇవ్వకపోవడం, అయితే పెన్షన్లు మాత్రము మేము తొలగించలేదు, పెన్షన్లు మాత్రం మేము తగ్గించలేదు, మరణమైన చనిపోయిన వారి ఆటోమేటిక్గా అప్డేట్ చేయడం జరిగింది, దానివలన పెన్షన్లు తగ్గాయి. అయితే కొత్త పెన్షన్లు ఇవ్వలేదనేసి స్పష్టంగానే మంత్రి గారు ఒప్పుకున్నట్లుగా కనబడుతుంది. ఈ సందర్భంలో మేము కొత్త పెన్షన్లు ఇప్పటి వరకు ఇవ్వలేదు, కేవలం పౌజు పెన్షన్లు నవంబర్ 1వ తేదీ నుంచి 2024 నవంబర్ 1వ తేదీ నుంచి ఎవరైతే భర్త చనిపోతారో ఆ భర్త చనిపోయిన పక్షంలో ఆ భార్యకి పౌజు పెన్షన్ ఇవ్వడానికి మేము ముందుకు వచ్చాం. అయ్యి 1 లక్ష పెన్షన్ల దాకా గత ఆగస్టులో విడుదల చేశామనేసి చెప్పడం జరుగుతుంది. అయితే వికలాంగులకైతేనేమి, వితంతువులకైతేనేమి, ఇక ఇతర సామాజిక పెన్షన్లలో అయితే ఏమి ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలేదనేసి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా ఒప్పుకున్నట్లుగా చెప్తుంది. అయితే ఇంత పెద్ద ఇష్యూ ఆగస్టులో జరిగిన, సెప్టెంబర్లో జరిగినప్పుడు, ఆగస్టులో వికలాంగులు రోడ్ల మీదకి వచ్చినప్పుడు వారి సమస్యపై మాట్లాడడానికి ఈ 2 రోజులుగా ఏ విధమైన సమావేశాలు నిర్వహించలేదు. ఈ పెన్షన్ల విషయం పైన ఎక్కడా కూడా ఈ 2 రోజుల్లో మాట్లాడలేదు. ఒక శాసన మండలిలో మాత్రమే వైసీపీ ఎమ్మెల్సీ మాత్రమే ఆ యొక్క సమస్యను లేవనెత్తిన దానికి సరైన సమాధానం మంత్రి గారు ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. కాబట్టి ఈ శాసనసభ సమావేశాల్లో వికలాంగుల సమస్యలపై స్పష్టంగా మాట్లాడాలి. వికలాంగుల సంక్షేమంపై స్పష్టంగా మాట్లాడవలసిన బాధ్యత దానిపైన మంత్రివర్యులు రామాంజనేయులు గారు ఈ యొక్క సమస్య పైన స్పష్టంగా ఏ విధమైన విషయాలను కూడా ప్రభుత్వానికి తెలియజేయనట్లుగానే కనబడుతుంది. ఈ 2 రోజులుగా క్వశ్చన్ అవర్లో కానీ, జీరో అవర్లో కానీ వికలాంగుల సమస్యల పైన మాట్లాడలేదు. అయితే విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు గారు ఇంకా వితంతువుల పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయట్లేదు, కాబట్టి దాన్ని త్వరగా మంజూరు చేస్తే ఇంకా మంచిగా ఉంటుందనేసి మాట్లాడడం జరిగింది. అయితే మన వికలాంగులందరూ కూడా నేను చెప్పే పద్ధతి ఏంటంటే అఫీషియల్ ఏపీ ఐపీఆర్ లోకి వెళ్ళి శాసనసభ సమావేశాలు జరిగే యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి, అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కామెంట్లో వికలాంగుల సమస్యలపై మాట్లాడండి, వికలాంగుల సమస్యలపై మాట్లాడండి, వికలాంగుల పెన్షన్లపైన మాట్లాడండి అనేసి కామెంట్లు పెడుతూనే ఉండండి. ఎందుకంటే మీరు పెడుతున్న కొలది కామెంట్లు అందులో వచ్చిన సమాచారాన్ని బట్టి ఏదో ఒక సమయంలో వికలాంగుల పైన మాట్లాడడానికి ఏదో ఒక ఎమ్మెల్యే ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఆ ఎమ్మెల్యేలకు స్పష్టంగా చెప్తున్నది ఏమిటంటే, రీవెరిఫికేషన్ జరిగింది, రేపు అక్టోబర్లో అందరికీ పెన్షన్ ఇచ్చే అవకాశం ఉందా లేదా శాసనసభ సమావేశాల్లో స్పష్టంగా CM చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ఎందుకంటే ఇంకా అనేక మంది 1 లక్ష మంది దాకా ఈ యొక్క మాకు పెన్షన్ వస్తుందా రాదా అనే బాధల్లో, ఇబ్బందుల్లో, చాలా ఆందోళనతో ఉంటున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి వారిని దృష్టిలో ఉంచుకొని త్వరగా శాసనసభ సమావేశాల ద్వారా వికలాంగులకి రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలని ఏ విధంగా అమలు చేస్తుంది, సదరన్ సర్టిఫికేట్ల సమస్యలపైన డాక్టర్ సమస్యలపైన మంత్రివర్యులు సత్యప్రసాద్ యాదవ్ గారు కూడా ఏ విధమైన సమస్యను లేవనెత్తలేదు. ఎందుకంటే ఎక్కువగా ఆయన మాట్లాడేది ఏంటంటే ఈ యొక్క శాసనసభ సమావేశాల్లో ఈ 2 రోజులుగా ఒకటి ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడడం జరిగింది, ఎన్టీఆర్ ఆరోగ్య సేవల గురించి మాట్లాడడం జరిగింది, అట్లాగే కాలేజీలు, మెడికల్ కాలేజీల గురించి మాట్లాడడం జరిగింది, అట్లాగే 25 లక్షలు బెనిఫిట్ ఉన్న ఆరోగ్య కార్డు గురించి మాట్లాడడం జరిగింది. అయితే ఇవన్నీ మంచిగా ఉన్నాయి కానీ వికలాంగుల సమస్యలు ప్రధానమైన అంశం. రేపు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావాలంటే వికలాంగుల యొక్క పెన్షన్దారులే ప్రధాన కారణంగా ఉంటుంది. వారి యొక్క ఓట్ బ్యాంక్ అనేది స్థిరమైనది.
శాశ్వతమైనది. కాబట్టి వారు ఓట్ బ్యాంక్ని మనసులో పెట్టుకొని ప్రతి ఎమ్మెల్యే కూడా వికలాంగుల సమస్యలపైన మాట్లాడే అవకాశం కల్పించుకోవాలి. ఈ యొక్క ఇంకా జరగబోయే రోజుల్లో శాసనసభ సమావేశాల్లో తప్పకుండా ఒక క్లియరెన్స్ ఇచ్చే విధానంలో శాసనసభ సమావేశాల్లో ప్రతి ఎమ్మెల్యే కూడా బాధ్యతాపూర్వకంగా వికలాంగుల యొక్క పెన్షన్ సమస్యలు అయితేనేమి, వికలాంగుల యొక్క సంక్షేమ సమస్యలు అయితేనేమి, వికలాంగుల యొక్క అభివృద్ధి సమస్యలు అయితేనేమి, వికలాంగుల యొక్క బస్ పాస్ సమస్యలు అయితేనేమి, ప్రతి ఒకటిని వికలాంగులకు సంబంధించిన ప్రతి దాని విషయం పైన ఒక ప్రధానమైన ప్లాన్తో ఎమ్మెల్యేలు రాబోయే దినాల్లో జరగబోయే సమావేశాల్లో మాట్లాడతారని హృదయపూర్వకంగా ఆశిస్తున్నాం. మాట్లాడాలి, ఎందుకంటే వికలాంగుల సమస్యలే ప్రధానమైన కారణం. అలాగే 15,000 పెన్షన్, మెడికల్ పెన్షన్లో ఉన్న జీవో విషయం పైన స్పష్టంగా క్లారిటీగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న వికలాంగుల సమాజానికి అట్లాగే ప్రజలకి స్పష్టంగా ఈ యొక్క మెడికల్ పెన్షన్ అనేది ఎవరికి ఇవ్వాలి స్పష్టంగా దానిపైన పూర్తి గైడ్ లైన్స్ స్పష్టంగా ఇచ్చి అలాంటి వారిని అందరినీ గుర్తించి ఈ మెడికల్ పెన్షన్లో ఎలా చేర్చాలి అన్న దానిపైన శాసనసభ, శాసన మండలి, శాసనసభ సమావేశాల్లో కూడా స్పష్టంగా మాట్లాడితే దానిపైన ఒక క్లారిటీ వస్తుంది అనేసి నా ఉద్దేశం. కాబట్టి CM చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ CM Pawan Kalyan గారు, అట్లాగే ఈ యొక్క సంబంధిత మంత్రివర్యులు, శరఫ్ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్, అలాగే వైద్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్, ఈ యొక్క డిఎంహెచ్ఓకి సంబంధించిన పెన్షన్ల విషయం పైన ఒక స్పష్టత ప్రకటిస్తూ అందరి ఒక ఆ యొక్క జీవోలో ఉన్న అపోహలన్నింటినీ కూడా పూర్తిగా తొలగించే దిశగా చర్యలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిగా కోరుతున్నాను.